RRR తర్వాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న సినిమా గేమ్ చేంజర్. శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా నుండి నిన్న సాయంత్రం ట్రైలర్ రిలీజ్ అయింది. ఈ ట్రైలర్ని అల్లు అర్జున్ గారు ఇప్పుడే చూశారు. ఈ ట్రైలర్ పై ఆయన స్పందిస్తూ ట్రైలర్లో రామ్ చరణ్ యాక్టింగ్ గురించి మాట్లాడారు. తన యాక్టింగ్ సినిమాలో చాలా బాగుందని, తను చూపించిన వెరియేషన్స్ చాలా బాగా వచ్చాయని, శంకర్ తనని చాలా బాగా ప్రెసెంట్ చేశాడని, రామ్ చరణ్ డిఫరెంట్ లుక్స్లో చాలా బాగా ఉన్నాడని, తనకు మాత్రం పాలిటిషియన్గా ఉన్న రోల్ చాలా బాగా నచ్చిందని ఆయన చెప్పుకొచ్చారు. మీ సినిమా ట్రైలర్ చాలా బాగుందని, ఇలాంటి సినిమాలు నేను ఎంకరేజ్ చేస్తానని, ఇలాంటి సినిమాలకు నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని అన్నారు. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు ట్రైలరే ఈ రేంజ్లో ఉంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అని కామెంట్స్ చేస్తున్నారు. చరణ్ని శంకర్ చూపించిన విధానం సూపర్ ఉంది అంటూ అందరూ శంకర్ని పొగిడేస్తున్నారు. సినిమాలో రామ్ చరణ్ జీవించడాని ఎమోషనల్ సీన్స్ అయితే వేరే రేంజ్లో వచ్చాయి అని చూసిన ప్రతి ఒక్కరు కన్నీరు పెడతారు అని డైరెక్టర్ శంకర్ రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పారు.